నోవహు జీవిత చరిత్ర. బైబిల్లోని ఆదికాండము అనే గ్రంథములో నోవహును గూర్చి ప్రస్తావించబడింది. నోవహు తండ్రి పేరు లెమెకు. నోవహు యెహోవా దృష్టియందు కృప పొందినవాడు. అతడు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై యుండెను. నోవహు దేవునితో కూడా నడచినవాడు. షేము, హాము, యాపెతను ముగ్గురు కుమారులు నోవహుకు ఉన్నారు. దేవుడు భూమ్యాకాశములను, సమస్త జీవరాశులను, మనుషులను సృష్టించాడు. నరులు భూమి మీద బాగా విస్తరించారు. దేవుని ప్రజలు అన్యుల కుమార్తెల అందచందాలకు ముగ్గులై వారిని వివాహం చేసుకున్నారు. వారి వలన సంతానాన్ని పొందారు. ఈ విధంగా దేవుని ఎడల భయభక్తులు లేని జనాంగము భూమిపై విస్తరించింది. ప్రజలు అక్రమ కార్యాలు చేస్తున్నారు. వారి ఆలోచనలు చెడిపోయాయి. ఇదంతా చూసిన దేవుడు చాలా సంతాపపడ్డాడు. నేను భూమిపై సృజించిన నరులను, ఇతర జీవరాశులను పూర్తిగా నాశనం చేస్తాను అనుకున్నాడు. నోవహు యెహోవా దృష్టిలో చాలా దయ పొందినవాడు. అతడు నీతిమంతుడు, నిందారహితుడు మరియు దేవునితో నడచినవాడు. దేవుడు నోవహును పిలిచి ఇలా చెప్పాడు: నేను మహాభయంకరమైన జల ప్రళయం ద్వారా మానవ జాతిని, సృష్టిలోని జీవరాశులను నాశనం చేయబోతున్నాను. అయితే నీవు నా దృష్టిలో నీతిమంతుడవుగా కనిపిస్తున్నావు. నేను చెప్పిన విధంగా నీవు ఒక పెద్ద ఓడను తయారు చెయ్యి. దానిలోనికి నీవు, నీ భార్య, నీ ముగ్గురు కుమారులు, వారి భార్యలు ప్రవేశించండి. నీ వెంబడి భూమిపై ఉన్న అన్ని జంతువులు, పక్షులు మరియు ప్రాకిడి పురుగులన్నింటినీ ఆడ మగ జంటలుగా ఓడలోనికి చేర్చండి.
మీకు కావలసిన ఆహార పదార్థాలను సమకూర్చుకోండి. నేను జలప్రళయం రప్పించినప్పుడు నీవు, నీ ఓడలో ఉన్న ప్రాణులు మాత్రమే రక్షింపబడతారు అని చెప్పాడు. నోవహు దేవుని మాటలు విశ్వసించాడు. ఆయన చెప్పిన విధంగా చితిసారపు మానుతో ఒక పెద్ద ఓడను తయారు చేయడం మొదలుపెట్టాడు. దాని పొడవు ముప్పై మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరలు. నోవహు ఓడను తయారు చేస్తుంటే చూసిన ప్రజలు నవ్వసాగారు. అతనికి పిచ్చి పట్టిందని ఎగతాళి చేయసాగారు. అతను చెప్పే మాటలు ఎవరూ నమ్మడం లేదు. అయినా వారి మాటలు లెక్క చేయకుండా నోవహు ఓడను తయారు చేశాడు. జలప్రళయం వచ్చిన సమయంలో నోవహు వయస్సు ఆరు వందలు సంవత్సరాలు. అతనితో పాటు అతని భార్య, కొడుకులు, కోడళ్లు మరియు జంటలుగా జంతువులు, పక్షులు, ప్రాకెడి పురుగులు ఓడలో ప్రవేశించాయి. ఆ ఓడలో ప్రతి జాతికి చెందిన జంతువులు, పక్షులు ఉన్నాయి. రెండవ నెల పదిహేడవ దినమున ఆకాశపు తూములు తెరవబడ్డాయి. నలభై రోజులు ప్రచండమైన వర్షము కురిసింది. సముద్రాలు పొంగాయి. భూమిలోని నీటి ఓటలు పైకి వచ్చాయి. భూమి అంతా నీటితో నిండిపోయింది. ఓడ క్రమంగా నీటిపై తేలి ప్రయాణం చేయసాగింది. నీళ్లు పదిహేను మూరల ఎత్తు నిలిచాయి. పల్లెలు, పట్టణాలు, చెట్లు, గుట్టలు అన్నీ మునిగిపోయాయి. భూమిపై ఉన్న సమస్త జీవరాశులు మరణించాయి. భూమి మీద నూట యాభై రోజుల వరకు నీళ్లు వ్యాపించి ఉన్నాయి. నోవహు, అతని ఓడలో ఉన్న ప్రాణులు మాత్రమే జీవించి ఉన్నారు. ఏడవ నెల పదిహేడవ దినమున నూట యాభై దినముల తర్వాత ఓడ అరారాతు కొండమీద నిలిచింది. నీళ్లు పదవ నెల వరకు నెమ్మదిగా తగ్గుతూ వచ్చాయి. నోవహు ఓడ కిటికీని తెరచి బయటికి చూశాడు. వర్షం ఆగిపోయిందని గ్రహించాడు. అతడు ఒక కాకిని బయటికి వదిలాడు.
అది తిరిగి రాలేదు. తర్వాత ఒక నల్ల పావురాన్ని వదిలాడు. అది అటు ఇటు తిరిగి భూమి అంతటి మీద నీరు వ్యాపించి ఉన్నందున ఓడలోనికి తిరిగి వచ్చింది. ఏడు దినముల తర్వాత నోవహు మరలా ఆ నల్ల పావురాన్ని బయటికి పంపాడు. సాయంకాలము అది తిరిగి వచ్చింది. దాని నోటిలో ఒక ఒలీవ కొమ్మ ఆకు ఉంది. ఇంకా ఏడు దినాలు ఆగి అదే పావురాన్ని వదిలాడు. ఆ పావురం తిరిగి రాలేదు. అందువల్ల భూమిపై నీళ్లు పూర్తిగా తగ్గిపోయాయని నోవహు గ్రహించాడు. దేవుని ఆజ్ఞ అనుసరించి నోవహు, అతని కుటుంబ సభ్యులు ఓడలో నుండి బయటికి వచ్చారు. ఓడలో ఉన్న ప్రాణులు కూడా వారితో పాటు భూమి పైకి వచ్చాయి. అప్పుడు దేవుడు నోవహుతో ఇలా అన్నాడు, నేను నిన్ను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను. మీరు బాగా ఫలిస్తారు. భూమండలం అంతా వ్యాపిస్తారు. మీరు భూమిపై ఉన్న పంటలన్నీ తినవచ్చు. దేవుడు నోవహుతో అతని కుమారులతో ఒక నిబంధన చేశాడు. ఇకపై నేను నీటి ద్వారా మానవ జాతిని, సృష్టిని నాశనం చేయను. జనులు జలప్రళయం ద్వారా నాశనం చేయబడరు. మీకు నాకు మధ్య ఏర్పరచుకున్న ఈ నిబంధనకు గుర్తుగా మేఘంలో నా ఇంద్రధనుస్సు ఉంచుతున్నాను. నేను దానిని చేసి భూమిపై ఉన్న సమస్త జీవరాశులకు నేను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొంటాను. షేము, హాము, యాపెతు అనువారి సంతానం భూమి అందంతటా వ్యాపించింది. నోవహు వ్యవసాయం చేసి ద్రాక్షతోటలు వేశాడు. జలప్రళయం అయిపోయిన తరువాత నోవహు మూడు వందల యాభై సంవత్సరాలు జీవించాడు. మొత్తము తొమ్మిది వందల యాభై ఏండ్లు బ్రతికి తర్వాత మరణించాడు. నోవహు విశ్వాసికి సూచనగా ఉన్నాడు. దేవుని మాటలు విశ్వసించినందున అతడు, అతని ఇంటివారు రక్షింపబడ్డారు. ఓడ యేసు క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నది. జలప్రళయంలోని పెనుగాలులు, వర్షము, పెద్ద అలలు అన్నీ ఓడను చాలా ఇబ్బంది పెట్టాయి. ఓడలో ఉన్నవారు మాత్రం భద్రంగా, నిశ్చింతగా ఉన్నారు. అలాగే యేసుక్రీస్తు కూడా మనందరి కొరకు శ్రమలు, అవమానాలు సహించి మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. యెషయా యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనము.